ॐ श्री वास्तुदेवाय नमः।
అందరికీ నమస్తే అండి, మహావాస్తుకు స్వాగతం. ఈరోజు మనము తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఇంటి చుట్టూ నీటి వాటములు ఎలా ఉండాలి అంటే అది ఎనీ ఫేసింగ్ రోడ్డు, ఏ వైపు రోడ్డు ఉన్నా మన ఇంట్లోంచి కానీ మన కాంపౌండ్లోంచి కానీ నీరు ఎలా బయటికి వెళ్ళాలని చాలామంది అడిగారు నన్ను ప్రత్యక్షంగా. దాని గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాము. మన ఇల్లు చుట్టూ ఎటువైపు అన్నా రోడ్డు ఉందండి, ఇబ్బంది లేదు. నాలుగు వైపులా కూడా మనకి రోడ్డు ఉన్నా అన్ని దిక్కులు మనకి మంచివే. కానీ మన ఇంట్లో కాంపౌండ్లో పడ్డ నీరు ఇంకా ఇంట్లో అంటే మనం వాష్ బేసిన్ కానీ ఇంకా లెట్రిన్ బాత్రూమ్ ఏ నీళ్ళు అయినా సరే మనకి ఎటువైపు ప్రవహించాలి, ఎటువైపు రోడ్డు ఉంటే ఎటువైపు సింహద్వారం ఉంటే ఎటువైపు ప్రవహించాలని చాలామంది అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనకు తూర్పున రోడ్డు ఉందనుకోండి, తూర్పున రోడ్డు ఉన్నప్పుడు మొత్తం నీళ్ళు ఇంట్లో నీళ్ళు కానీ బయట నీళ్ళు కానీ మొత్తం ఈశాన్యానికి వచ్చే విధంగా మనము ప్లాన్ చేసుకొని ఈశాన్యం వైపు నుంచి మనం రోడ్లోకి వదిలే విధంగా చేసుకోవాలి. ఒకవేళ దక్షిణం రోడ్డు ఉందనుకోండి, మన సింహద్వారం మన ఇల్లు దక్షిణం ఫేసింగ్, మన సింహద్వారం దక్షిణానికి ఉందనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే మొత్తం ఇంట్లో కాంపౌండ్లో పడ్డ నీరు మొత్తం అంతా మన ఆగ్నేయంలోంచి గేటు ద్వారా బయటికి వెళ్ళే విధంగా చేసుకోవాలి. దక్షిణానికి వెళ్ళొచ్చా ఆగ్నేయంలో వెళ్ళొచ్చా అని చాలా మంది అడుగుతారు. నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు, దీని నుంచి ఎటువంటి దోషాలు కూడా మనకి లేవు. కాబట్టి మొత్తం ఈ నీళ్ళన్నీ దక్షిణం ఆగ్నేయం వైపు బయటికి వెళ్ళే విధంగా చూడండి. ఒకవేళ పడమర రోడ్డు ఉందనుకోండి, పడమర వాయువ్యంలో మనకు గేట్ పెట్టింటాం కదా, అక్కడ మన ఇంట్లో పడ్డ వర్షం నీరు మొత్తం కాంపౌండ్లో పడ్డ వర్షం నీరంతా పడమర వాయువ్యంలో నుంచి బయటికి వెళ్ళే విధంగా చూడండి. ఇంకా చాలా మంది అడిగారు పడమర నుంచి నీళ్ళు వెళ్ళకూడదు కదా ఎలా అని చాలా మంది అడిగారు. దీని నుంచి ఎటువంటి దోషాలు కూడా రావండి. దీన్ని ఊరికే మూర్ఖంగా అన్ని మొత్తం ఈశాన్యానికే వెళ్ళాలి కదా అని మాత్రము ఇలా ఆలోచించకండి, ఎందుకంటే మీరు లేని చిక్కులు తెచ్చుకుంటారు అలా చేస్తేను. కాబట్టి ఎటువైపు రోడ్డు ఉంటే అటువైపు మాత్రమే మీరు నీళ్లు బయటికి వెళ్ళే విధంగా చూసుకోండి, అంతేగాని ఊరికే మొత్తం నైరుతి డౌన్ అవుతుంది, వాయువ్యం డౌన్ అవుతుంది, ఆగ్నేయం డౌన్, ఇవి కాదండి మనకి కావాల్సిండేది. నీళ్ళు కూడా బయటికి వెళ్ళాలి కదా మనకు. బయటికి వెళ్ళాలంటే మనం మొత్తం ఇంట్లో పడ్డ నీరు అది ఎనీ ఫేసింగ్ ఎట్టున్నా అన్ని ఈశాన్యం లేకొచ్చి మనకి బయటికి పోవాలంటే కాదు. కాబట్టి ఇది కూడా ఆలోచించండి, దీని నుంచి ఎటువంటి దోషము రాదండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎనీ ఫేసింగ్ ఏ ఫేసింగ్ ఉన్నా మీ ఇల్లు ఆ కాంపౌండ్ గుండా ఆ గేటు ద్వారా ఆ దక్షిణం రోడ్డు కానీ తూర్పు రోడ్డు కానీ పడమర రోడ్డు కానీ ఉత్తరం రోడ్డు ఏదైనా సరే ఎటువైపు మీకు రోడ్డు ఉంటే అటువైపు మాత్రమే మీరు నీళ్లు వెళ్ళే విధంగా ఇదంతా పల్లంగా ఏర్పాటు చేసుకోండి. అంతేకాని వేరే విధంగా ఎవరో ఏదో చెప్పారు పై భాగానికి వెళ్ళకూడదు నీళ్ళు కింద భాగానికి రావాలని చాలా మంది అడుగుతుంటారు. ఇలా మాత్రం ఆలోచించకండి, ఇది చాలా ఇబ్బంది పడతారు మీరు. కాబట్టి ఒక్క ఈశాన్యమే కాదండి, ఈ ఉచ్చ స్థానాల్లో నీళ్ళు ఎక్కడైనా బయటికి వెళ్ళొచ్చు, దీని నుంచి ఎటువంటి దోషము లేదు. కాబట్టి ఇదంతా బాగా గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Jagadeesh. Thank you, thank you so much.